హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. చాలా మంది అడిగిన ఒక క్వశ్చన్ ఏంటంటే, సార్ ఇప్పుడు మే లాస్ట్ వీక్, ఇప్పుడు వచ్చేది జూన్ కదా, మరి ఈ అకాడమిక్ ఇయర్లో, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో అసలు నోటిఫికేషన్స్ వస్తాయా రావా? ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిఎస్సి కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పేసి ఇట్లా రకరకాల నోటిఫికేషన్ వస్తాయి వస్తాయి అంటున్నారు కదా, అసలు వస్తాయా రావా? అసలు మేము ప్రిపేర్ అవ్వాలా లేదంటే ఏదన్నా ప్రైవేట్ జాబ్ చూసుకోవాలా అని చెప్పేసి చాలా మంది మిత్రులు అడిగారు. సో వాళ్ళ డౌట్ తీర్చడం కోసమే ఈ వీడియో, ఒక క్లారిటీ కోసం వీడియో చేస్తున్నాను. సో చాలా మంది అభ్యర్థుల్లో ఇదే ఆలోచన ఉంటూ ఉంటుంది, ఎందుకంటే మే లాస్ట్లో జూన్లో ఇదే ఆలోచనతో సతమతమవుతుంటారు. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నోటిఫికేషన్ వస్తుందేమో అన్న ఆశతో ఏ స్కూల్లో జాయిన్ అవ్వకుండా మనం ప్రిపేర్ అవుతూ ఉంటే ఆ విధంగా ఒక సంవత్సరం రెండు సంవత్సరం అట్లా గడిచిపోతుంటాయి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సర్లే ఇవంతా ఎందుకులే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అని చెప్పేసి మనం అనుకుంటే అప్పుడేమవుతుందంటే ఆ నోటిఫికేషన్ మనం ఏదన్నా ఒక స్కూల్లోకి వెళ్ళి మాట్లాడుకొని అక్కడ ఒక రెండు మూడు నెలలు మనం జాబ్ చేసిన తర్వాత అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇలాంటి కొన్ని పరిస్థితులు అనేటివి డెఫినెట్గా అభ్యర్థికి ఉంటాయి. సో ఇవి దీనికి క్లారిటీ ఎప్పుడు రావాలి అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మన ప్రభుత్వాలు ఒక క్యాలెండర్ అమలు చేయట్లేదు. ఒకవేళ క్యాలెండర్ అమలు చేసినా అది రెగ్యులర్గా అమలు అవుతుందని గ్యారంటీ లేదు. ఒకవేళ క్యాలెండర్ వచ్చి అది ప్రాపర్గా అమలు అవుతుంది అనే ఒక నమ్మకం కనుక మనకు ఉంటే డెఫినెట్గా మనం ప్రిపేర్ అవ్వాలా, లేదంటే ఏదైనా జాబ్ చూసుకోవాలా, ఇలాంటి ఏదో ఒక క్లారిటీ అనేది మనకు వస్తుంది, ఏదో ఒక పని చూసుకుంటారు. సో కొంతమంది ఏమైందంటే ఇప్పుడు జూన్ లా జూన్ స్టార్టింగ్ ఉంది, మే లాస్ట్ జూన్లో కొంతమంది హైదరాబాద్ కానీ డిస్టిక్ హెడ్ క్వార్టర్ కానీ ఇప్పుడు కొన్ని కార్పొరేట్ హై స్కూల్ ఉంటాయి. సో ఆ ప్రైవేట్ స్కూల్లో అయినా సరే కానీ ఒక అట్లీస్ట్ ఒక ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేల వరకు శాలరీలు ఇచ్చేటువంటి స్కూళ్ళు కూడా ఉంటాయి ప్రైవేట్ స్కూళ్ళల్లో. సరే ఇప్పటికే ఒక ఐదు ఆరు సంవత్సరాలు మనం ప్రిపేర్ అయ్యాం కదా, మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అని చాలామంది అనుకుంటారు. కొంతమంది ఎట్లా ఉంటుంది పరిస్థితి, అమ్మా నాన్న వెల్ సెటిల్డ్ ఉంటారు, సో మంచి ఇబ్బంది ఉండదు, మంచి సెటిల్డ్ పర్సన్స్ కాబట్టి కొంచెం ఖర్చులు డబ్బులు ఇస్తారు, వాళ్ళు ప్రిపేర్ అవుతూ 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 సో బ్రహ్మాండంగా వాళ్ళు వాళ్ళకు టైం అంటూ ఉంటుంది అనమాట. కొంతమంది పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే ఈ ఫ్యామిలీ పరిస్థితులు వాళ్ళు పని చేస్తే తప్ప కుటుంబం గడవదు. అమ్మ నాన్నకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండటమో, లేదంటే చిన్న చిన్న పిల్లలు ఉండటమో, సో అమ్మా నాన్న ఇటు వైఫ్ దాంతోపాటు ఇటు ఇద్దరు పిల్లలు, అట్లాంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. పని చేయక తప్పని పరిస్థితులు కొన్ని ఉంటాయి. మరికొన్ని సందర్భాల్లో single women, single parent lady ఉంటుంది, వాళ్ళ మదర్ మీద డిపెండ్ అయి ఉండాల్సి వస్తుంది. సో భర్త ఉండడు. అలాంటి వాళ్ళు పిల్లల్ని పట్టుకొని కూడా మళ్ళీ ఏదో ఒక జాబ్ చేసుకోవాల్సింది, చేసుకోకపోతే గడవదు. లేదంటే ఒకవేళ మరి జాబ్ మానేసి ఒక యాభై వేలు అప్పు తెచ్చుకొని ఖర్చు అయితే కానీ ఒక సంవత్సరం వేస్ట్ అయింది సరే చదువుకుందాం అనుకుంటే వస్తుందో లేదో ఒక క్లారిటీ లేదు. సో అందుకని చాలా మంది అభ్యర్థులకు ఇదొక్కటే డౌట్ అన్నమాట.
సో ఇప్పుడు నేను చెప్పేది ఒక క్లారిటీగా అర్థం చేసుకోండి. నెంబర్ వన్, మీ అమ్మా నాన్న వెల్ సెటిల్డ్ అయితే, మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకపోతే, సో మీరు ప్రిపేర్ అవ్వడానికి మంచి టైం తీసుకోండి. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఇబ్బంది ఏం లేదు. నోటిఫికేషన్ మాత్రం ఈ రెండు వేల ఇరవై ఐదులో డిఎస్సి నోటిఫికేషన్స్ రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక మోడల్ స్కూల్ వస్తుందా రాదా క్లారిటీ లేదు, వస్తుంది అంటున్నారు. సో గురుకుల మీద కూడా ఒక క్లారిటీ లేదు. మనకు ఒకవేళ క్యాలెండర్ వస్తే కనుక రీషెడ్యూల్ చేసి క్యాలెండర్ ఇస్తే దాని ప్రకారం భర్తీ చేస్తారో చూడాలి. ఇన్ని రోజులు అంటే ఎస్సీ వర్గీకరణ గురించి కొంచెం లేట్ అయింది, మరి దానివల్ల అది ఆగిపోయింది, అమలు చేయట్లేదు అని చెప్పారు. కానీ ఒకవేళ నెక్స్ట్ రీషెడ్యూల్ చేస్తే కనుక అది మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో ఇక రెండోది, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, నేను పని చేయకపోతే తప్పదు, నేనేం చేయాలి అనుకునే వాళ్ళకు నేను ఇచ్చే ఒక సలహా ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు జూన్లో టెట్, జూన్ జూలై మొత్తం టెట్ రిజల్ట్స్ అవన్నీ తతంగం ఉంటుంది. అంటే దాని తర్వాత డిఎస్సి మీద ఒక క్లారిటీ వస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్ ప్రభుత్వం కొన్ని ఎన్ని పోస్టులు భర్తీ చేస్తామనేది ఆర్థిక శాఖ నుంచి సిగ్నల్ రావాలి first of all. So approval వచ్చిన తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తారు. నోటిఫికేషన్ రిలీజ్ చేస్తా ఇక చేస్తాం మగా చేస్తాం అనుకుంటా నాకు తెలిసి అటు ఇటు డిసెంబర్ దాకా గడిచిపోతాయి. ఆ లోపల నోటిఫికేషన్ వస్తే కనుక సమ్ జూన్ వరకు ఆ లోపల ఎగ్జామ్స్ నిర్వహించడం ఈ అకాడమిక్ ఇయర్లో జరిగిపోతుంది. ఒకవేళ అలాంటి పరిస్థితి జరగకపోతే ఒక్కొక్కసారి ఇట్లా కూడా కావచ్చు. మరి ఫైనాన్షియల్ కొంచెం ఇబ్బంది ఉంది సార్, నేను ఖచ్చితంగా జాబ్ చేయాలనుకునే వాళ్ళు బ్రహ్మాండంగా ఫస్ట్ స్కూల్కి వెళ్ళిపోండి. స్కూల్కి వెళ్ళిపోయి మీరు గతంలో ఇప్పటికే రెండు మూడు సార్లు ఒక్కొక్కసారి డిఎస్సి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, ఆల్రెడీ ఒకటి రెండు సార్లు డిఎస్సి రాసి అప్పుడు మిస్ అయిన వాళ్ళు ఉంటారు. సో మీరు ఏం చేస్తారంటే అటు జాబ్ చేస్తూ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం కష్టమే అవుతుంది. రోజు రాత్రి తొందరగా పడుకొని ఉదయం మూడున్నర నాలుగు గంటలకు లేచి రోజు రెండు లేదా మూడు గంటలు డెఫినెట్గా ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ మీరు టీచింగ్ డిపార్ట్మెంట్ అయితే మనకు స్కూల్లో మరి మీరు పిల్లలకు చెప్తారు కదా, పాఠాలు చెప్తారు కదా, అవి ఫాస్ట్గా చెప్పుకోండి. మీరు స్కూల్లో పిల్లలకు పాఠాలు ఫాస్ట్గా చెప్పడం వల్ల ఏమైందంటే మీకు తొందర సబ్జెక్ట్ కూడా ప్రిపరేషన్ అయినట్టు ఉంటుంది. మీరు ప్రిపేర్ అయినట్టు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోండి. అంటే మీరు చదువు చెప్పడం అనేది దృష్టిలో పెట్టుకోకుండా మీరు కూడా ప్రిపేర్ అవుతున్నారు అనే దృష్టితో వాళ్ళకు డెప్త్గా చెప్పేసింది. మీరే ఒక కోచింగ్ సెంటర్ నడిపిస్తున్నాం అనుకోండి, అంత డెప్త్గా మీరు కనుక ప్రిపేర్ అయితే కనుక స్కూల్లో ఉన్నటువంటి టైంని కూడా మరి ఈ విధంగా మీరు ఉపయోగించుకోవచ్చు. అట్లా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అండ్ వ్యాకరణాంశాల మీద ఇప్పుడు ఏం చేస్తారంటే స్కూల్లో మరి వ్యాకరణ అంశాలు ఉంటాయి, పిల్లలకు ఇంత అవసరమన్నా కొంచెం ఎక్కువైనా పర్వాలేదు చెప్పండి, మంచిదే. పిల్లలకు ఎక్కువ క్లాసులు తీసుకోండి, ఎక్కువ డెప్త్గా ప్రతి ఒక్క గ్రామర్ పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేయండి, మీకు మీరు ప్రిపేర్ అయినంత పర్ఫెక్ట్ అయిపోవాలి. అలాగూ ఇప్పుడు నైన్త్ క్లాస్లో ఉంది కదా ఈ ఈ సిక్స్త్లో కదా అని చెప్పేసి వదిలేయండి. సిక్స్త్లో భాషాంశాలు, సెవెంత్లో భాషాంశాలు, పదజాలము, వ్యాకరణాంశాలు ఇవన్నీ పర్ఫెక్ట్ అయిపోవాలి మీరు. అంటే స్కూల్ బుక్స్, వ్యాకరణాంశాలు, పదజాలము, భాషాంశాలు ఇవన్నీ స్కూల్లోనే ప్రిపేర్ అవుతున్నట్టు ఒక యుద్ధం చేసినట్టు మీరు ప్రిపేర్ అయితే ఆ టైంలో మీరు కొంత ఉపయోగించుకున్నట్టు ఉంటుంది, మీకు కాస్త శాలరీ వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తది స్కూల్ బుక్స్ అయిపోయింది కదా, స్కూల్ బుక్స్ స్కూల్ని కేటాయించేసారు. మిగిలి మిగతా టైం మిగిలిన టైం ఏదైతుందో రాత్రి రెండు లేదా మూడు గంటలు డెఫినెట్గా మూడున్నర నాలుగు గంటలు లేచి మీరు ఆరున్నర ఏడు గంటల వరకు డెఫినెట్గా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే తొమ్మిది గంటలకు పడుకున్నారనుకో, తొమ్మిదిన్నరకు పది గంటలకు పడుకుంటే డెఫినెట్గా మూడు మూడున్నరకు లేవండి. ఇప్పుడున్నటువంటి మన యంగ్ ఏజ్లో మనిషికి ఆరు గంటలు నిద్ర అవసరం. సరే, ఒక ఐదున్నర ఆరు గంటలు నిద్రపోయి సో ఏదో ఒక రకంగా కవర్ చేసుకుంటూ డెఫినెట్గా ఒక రెండు మూడు గంటలు మీరు ప్రిపేర్ అయితే నోటిఫికేషన్ వచ్చేంత వరకు మీరు ఏం చేయాలంటే ప్రక్రియలు కంప్లీట్ చేయాలి, దాంతోపాటు జానపద సాహిత్యం కంప్లీట్ చేయాలి, కవిత్వోద్యమాలు. మీరు మేజర్గా చేయాల్సింది కవిత్వోద్యమాలు, ప్రక్రియలు, దాంతోపాటు కవుల కవుల గురించి, అంటే ప్రాచీన కవులు, ఆధునిక కవులు. మీరు ఏం చేయాలంటే మరి ఈ నన్న యుగము, ప్రాంగణ యుగము, తిక్కన యుగము, ఎర్రన యుగము ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ పది యుగాలు బ్రహ్మాండంగా చదువుకోండి. రోజు మూడు గంటల టైం దొరికితే రోజు ఒకటే యుగం చదువుకోండి, ఒకటే యుగం చదువుకోండి. సో ఇంకొక వారం తర్వాత మళ్ళీ అదే యుగాన్ని మళ్ళీ రిపీట్ చేయండి. అట్లా యుగాల యుగాలు అంటే కవులకు సంబంధించిన యుగాలు మొత్తం కంప్లీట్ చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే మీకు తెలియకుండానే భావ కవిత్వంలో అంశాలు అంటే కవిత్వోద్యమాలకు సంబంధించి కవుల గురించి వస్తుంది, అలాగే ప్రక్రియల్లో ఉన్నటువంటి కవుల గురించి కూడా ఇక్కడ వస్తుంది. సో ఇటు కవుల గురించి, ఇటు ప్రక్రియలు, కవిత్వోద్యమాలు ప్యారలల్గా ఒకదానికొకటి సంబంధం ఉంటుంది అనమాట. సో ఇవన్నీ చదువుకోండి. సో ఈ స్కూల్ బుక్స్లో లేని సిలబస్లో ఉన్న ఏమైనా ఉంటే అవి డెఫినెట్గా మీరు పొద్దున్నే తెల్లవారుజాము చదువుకుంటే మీరు మూడు గంటలు చదివిన చదువు డే టైంలో ఆరు గంటలతో సమానం. సో అప్పుడు డిస్టర్బెన్స్ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. సో కొద్ది రోజులు అలవాటు చేసుకోండి. ఇరవై ఒక్క రోజులు కనుక మీరు డెఫినెట్గా ఈ పని చేస్తే ఇరవై రెండవ రోజు నుంచి మీకు తెలియకుండా లేస్తారు, చదువుతారు కూడా. రేపు పొద్దున నోటిఫికేషన్ వచ్చింది, డెఫినెట్గా భర్తీ చేస్తారు అని మనకు అనిపించినప్పుడు ఏం చేయాలంటే స్కూల్కు రిజైన్ చేసేయండి. సో ఈ విధంగా కొంచెం ఖర్చులు తగ్గించుకొని కొంచెం ఫ్యామిలీని మేనేజ్ చేస్తూ మీ కుటుంబ సభ్యుల సహకారం తీసుకొని సో ఆ విధంగా డైలీ ఒక మూడు గంటలు ప్రిపేర్ అవుతూ సో మీరు జాబ్ చేసుకుంటూ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనం మనిషి సాధించలేనిది ఏది లేదు. మీరు మీ ఫ్రెండ్స్, మీ చుట్టుపక్కలలోనే మీ కొలీగ్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఊర్లో వాళ్ళు కావచ్చు, పక్క ఊర్లో వాళ్ళు కావచ్చు, ఒక్కొక్కరు ఆరు ఏడు ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు, ఒక్కొక్క at a time one time ఒకేసారి రెండు మూడు ఉద్యోగాలు సాధించిన వాళ్ళు లేరా? సో మీకంటే ఘోరాతి ఘోరమైన పరిస్థితుల్లో ఉండి సక్సెస్ అయిన వాళ్ళ గురించి మీరు ఊహించుకోండి. అలాంటి వాళ్ళ గురించి మరి మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకొని నేను ఎందుకు సాధించలేను అని చెప్పేసి అనుకోండి. సో అట్లీస్ట్ రోజు రెండు మూడు గంటలు కూడా చదవకపోతే మనము ఇక మన ఉద్యోగం ఏం సాధిస్తాం? సరే, కష్టాలు ఉంటే మరి ఎవరికి ఉంటాయి? భరించగలిగిన వాళ్ళకి ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తారో వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటిని సక్సెస్ వాటిని అధిగమిస్తేనే ఇది ఒక లైఫ్ అన్నమాట. కాబట్టి మిత్రులారా, మీరు ఎంతో పని చేయండి. కాబట్టి మిత్రులారా, డెఫినెట్గా మీకు టైం ఉన్నోళ్ళు, మంచి ఫైనాన్షియల్ ప్రాబ్లం లేని వాళ్ళు బ్రహ్మాండంగా ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ ఏదైనా జాబ్ చేసుకోవాల్సింది అనుకున్న వాళ్ళు జాబ్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మానేయండి. ఇది నేను చెప్పదలుచుకున్నాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే డెఫినెట్గా మన కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ వీడియో చేస్తాను. Thank you friends, thanks for watching, bye.